ప్పుడు పొలం బాగానే వస్తుంది వచ్చిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి కింద నుంచి కుల్లిపోతుంది దానికి ఎన్ని మందులు కొట్టు అది ఆగట్లేదు హీల్డింగ్ అనేది తగ్గిపోతుంది ఎంత చెయ్యి పెట్టుబడి పెరుగుతుంది కానీ రాబడి అనేది రావట్లేదు ఎన్ని సార్లు మందు కొట్టు కింద నుంచి అంటే మనకి సౌడు కట్ అనేది పెరిగిపోతుంది భూమిలో ఇప్పుడు దిగుబడి ఇరవై ఎనిమిది క్వింటల్ అట్లా వచ్చేయండి హైయెస్ట్ అంటే థర్టీ అంత మించి అసలు ట్వంటీ ఎయిట్ కూడా మామూలు మంచిగా పండిస్తే ట్వంటీ ఎయిట్ అండి అంత మించి అసలు కాదు పోయిన సంవత్సరం నుంచి అంత ంచి అనుకున్న ఈ రసాయన ఎరువులు వార్త మూలంగానే ఇది సౌడ్ వస్తుంది దీన్ని ఈ రసాయన ఎరువుల్ని తగ్గించాలి తగ్గించాలంటే మనం ఏది యూజ్ చేయాలి ఆర్గానిక్ ప్రోడక్ట్ ఆర్గానిక్ లోకి వెళ్ళాలి వెళ్ళాలంటే ఇప్పుడు ఈ రసాయన ఎరువులు మా డిఏపి కానీ ఇరవై ఇరవై కానీ అది తగ్గియాలనే ఆ ఉద్దేశంతో సెమీ ఆర్గానిక్ ప్రోడక్ట్ లోకి వెళ్ళాయండి అయితే మనం చూసుకుంటే మామూలుగా నేను నెట్లో సజ్జేసాను ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏమున్నాయని గింజ షైనింగ్ ఉంటుందండి ఇది నేనగోల్డ్ యూజ్ చేయడం మూలంగా గింజ కూడా షైనింగ్ ఉంటుంది గింజల దృఢత్వం అనేది ఎక్కువ ఉంది మనకి దా దృఢత్వం ఎక్కువ ఉంది అనుకోండి ఆటోమేటిక్గా మనకి దిగుబడి మన ఇప్పుడే నిజామాబాద్ దగ్గర ఉన్నటువంటి మాధవ నగర్ అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం మనతో ఎవరైతే చైతన్య అయితే ఉన్నారు ఈయన ఎంటెక్ చేసి కూడా వ్యవసాయం మీద మక్కువ అయితే కనుక తమకు ఉన్నటువంటి ముప్పై ఎకరాల భూమిని రెండు పంటలు కూడా ప్యాడి అయ్యటం జరుగుతుంది ఆర్గానిక్ పద్ధతిలో అయితే రావడం జరిగింది అంటే పూర్తిగా రసాయన వ్యవసాయం చేయటం వల్ల ఏంటంటే భూమి చౌడుబారిపోయి దిగుబడులు తగ్గుతున్నాయి ఖర్చు పెరుగుతున్నాయని చెప్పేసి చైన్య గారు చెప్తున్నారు అయితే ఇప్పుడు ఏంటంటే సెమీ ఆర్గానిక్ పద్ధతి ఎంచుకోవడం జరిగింది దీనివల్ల ఏంటంటే మంచి రిజల్ట్ అయితే ఉన్నాయని చెప్తున్నారు ఆయన ఎటువంటి రిజల్ట్ గమనించారు ఆర్గానిక్ కి రసాయన వ్యవసాయానికి ఎటువంటి అబ్జర్వేషన్ ఉంది అనే విషయాలు మనం చైతన్య తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చైతన్య గారు నమస్తే అండి నమస్తే అండి చైతన్య గారు మీరు చదువుకుని వ్యవసాయంలోకి ఎందుకు రావాల్సి ఎంటెక్ అంటే కనుక మంచి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి బయట ఉన్నాయండి అయితే చిన్నప్పటి నుంచి మేము మాది రైట్ కుటుంబం అండి మేము చిన్నప్పటి నుంచి మా నాన్నతో పాటు వచ్చేవాళ్ళం కొంచెం ఫస్ట్ నుంచి వ్యవసాయం చేయాలనే ఆలోచన ఉండేది సరే దాంతోపాటు చదువు ఉండాలని చెప్పి ఎంటెక్ కూడా చేసి ఈ ఫీల్డ్ లోకి వచ్చానండి ఓకే మొత్తం ఎన్ని ఎకరాలు ముప్పై ఎకరాలు ముప్పై ఎకరాలు వ్యవసాయం చేస్తానండి ముప్పై ఎకరాలు వరే వరేస్తారు ముప్పై ఎకరాలు మాకు రెండు పంటలు కూడా వరే అండి అంటే రెండు పంట రెండో పంట వ్యాసంకాలం వస్తుంది వాటర్ అంతే అంటే మాకు ప్రాజెక్ట్ దగ్గరలో శ్రీరామ్ సాగర్ ఉండండి అది నిండితే మాకు రెండు పంటలకి నీళ్లు ఇస్తారండి లిఫ్ట్ ద్వారా మాకు నీళ్లు వస్తాయి నీళ్ళు ఏమైనా తక్కువైతే మరి బోర్లు ఉన్నాయా బోర్ వెల్స్ కూడా ఉన్నాయండి బోర్ వెల్స్ తోనే నాటేస్తాం మనము అది అడిషనల్ గా మనకి వీక్లీ అంటే టెన్ డేస్ కి టెన్ డేస్ గ్యాప్ ఇచ్చుకుంటే మనకి నీళ్లు వదులుతూ ఉంటారు ఓకే అయితే ప్రాక్ట్ వెరైటీలు వ్యవసాయం చేస్తారు మేము ఇప్పుడు అయితే ఇంతకుముందు మేము దొడ్డు రకాలే వేసేవాళ్ళం అండి ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు అది బంద్ చేసి మామూలుగా అన్ని సన్న రకాలే వేస్తున్నాం సన్న రకాల్లో కూడా మనము కూనారము పూనరం ఒక వెరైటీ మళ్ళీ జై శ్రీరాము బీపీటీ అట్లాంటివి వేస్తున్నాం అండి అయితే ఇప్పుడు మీరు మామూలుగా రెగ్యులర్గా ఏంటంటే ఇక్కడ రసాయన వ్యవసాయం చేస్తున్నా ఉన్నారు అవునండి ఇప్పుడు మీరు సెమీ ఆర్గానిక్ ఎందుకు వచ్చారు ఎప్పటి నుంచి వచ్చారు నేను ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చి టెన్ ఇయర్స్ అవుతుంది అండి నేను ఫస్ట్గా వ్యవసాయంలోకి వచ్చి అంటే నేను చేయబట్టి వ్యవసాయంలోకి వచ్చి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది టెన్ ఇయర్స్ నుంచి నేను చూస్తుంటే ఏంటంటే మామూలుగా పొలము మేము మూడు దఫాలుగా మందు వేస్తామండి వేసినప్పుడు పొలం బాగానే వస్తుంది వచ్చిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి కింద నుంచి కుళ్ళిపోతుంది దానికి ఎన్ని మందులు కొట్టు అది ఆగట్లా హీల్డింగ్ అనేది తగ్గిపోతుంది ఎంత చెయ్యి పెట్టుబడి పెరుగుతుంది కానీ రాబడి అనేది రావట్లేదు ఎన్ని సార్లు మందు కొట్టు కింద నుంచి అంటే మనకి సౌడు కట్ అనేది పెరిగిపోతుంది భూమిలో అయితే ఇది ఎంత అప్పట్లో దిగుబడి ఇరవై ఎనిమిది క్వింటల్ అట్లా వచ్చేయండి బాగా హైయెస్ట్ ఎంత వచ్చేది హైయెస్ట్ అంటే అంత మించి అసలు ట్వంటీ ఎయిట్ కూడా మామూలు మంచిగా పండిస్తే ట్వంటీ ఎయిట్ అండి అంత మించి అసలు ఎవరికైనా అంతేనా అంతే అండి దాదాపుగా ఈ ప్రాంతంలో అంటే అందరికీ అంతే వస్తాయండి అంతకన్నా ఎక్కువ అయితే ఇప్పుడు మరి సెమీ ఆర్గానిక్ అంటే అసలు ఏం చేస్తుంటారు సెమీ ఆర్గానిక్ అంటే అండి ఈసారి నేను పోయిన సంవత్సరం నుంచి అంత ముందు సంవత్సరం నుంచి అనుకున్న ఈ రసాయన ఎరువులు వాడతా మూలంగానే ఇది సౌడ్ వస్తుంది దీన్ని ఈ రసాయన ఎరువుల్ని తగ్గించాలి తగ్గించాలంటే మనం ఏది యూజ్ చేయాలి ఆర్గానిక్ ప్రోడక్ట్ ఆర్గానిక్లోకి వెళ్ళాలి వెళ్ళాలంటే ఇప్పుడు ఈ రసాయన ఎరువులు మా డిఏపి కానీ ఇరవై ఇరవై కానీ అది తగ్గియ్యాలనే ఆ ఉద్దేశంతో సెమీ ఆర్గానిక్ ప్రోడక్ట్లోకి వెళ్ళా అయితే మనం చూసుకుంటే మామూలుగా నేను నెట్లో చేసి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏమున్నాయని ఈ మహతి వాళ్ళది నానా గోల్డ్ అని పోయిన సంవత్సరం నేను చూశాను పోయిన సంవత్సరమే చూశాను అయితే అప్పటికి నేను మామూలుగా మా వేలోనే నేను వెళ్తున్నాను కానీ ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసి స్ప్రే చేశాను స్ప్రే చేస్తే మనకి విపరీతమైన పిలకలు వచ్చినాయి బాగా దుబ్బు శాతం అనేది బాగా పెరిగింది హిల్డింగ్ కూడా బాగా వచ్చింది ఇది మామూలుగా నార్మల్ దశలో ఒకసారి వాడానండి నార్మల్ దశలోనే మాకు తేడా కనపడదు ఎందుకంటే అలా మనకి మామూలుగా నారు నాటేయడానికి రావాలంటే థర్టీ డేస్ పడుతుంది ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ డేస్ పడుతుంది కానీ మాకు ట్వంటీ డేస్ నుంచి ట్వంటీ టూ డేస్ నుంచి మేము నాటు స్టార్ట్ చేసాం ఇది కొట్టినకాడి నుంచి ఓకే నారు కూడా ఏపుగా బ్రహ్మాండంగా వచ్చేది చుట్టుపక్కల వాళ్ళందరూ మాకు అందరూ ఒకటేసారి పోసేవాళ్ళు కానీ అందరికి అలా వచ్చేది కాదు థర్టీ డేస్ పట్టేది ఓకే అది వాడటం వల్ల పోయిన సంవత్సరం ఎటువంటి రిజల్ట్ అబ్జర్వ్ చేశారు అంటే మొక్క నాటి వచ్చేంత వరకు ఇది వాడిన దానికి వాడన దానికి ఏమన్నా తేడా అబ్జర్వ్ చేశారు చాలా తేడా ఉందండి ఇప్పుడు వాడందేమో మామూలుగా ఏది పొలం అనేది ఎంత మందయ్యి కానీ ఎరుపుగానే ఉంటుంది ఒక ఫిఫ్టీన్ డేస్లో ఎరుపు వచ్చేస్తుంది కానీ వాడింది ఫిఫ్టీన్ థర్టీ డేస్ అయినా కానీ తేడా అనేది అట్లా నలుపుగానే ఉంటుంది పొలం బ్రహ్మాండంగా ఉంటుందండి మొత్తం ఎన్నిసార్లు వాడారండి ఇది టూ టైమ్స్ వాడానండి మామూలుగా నార్మల్ దశలో ఒకసారి వాడాను రెండో దప్ప వేసిన తర్వాత ఒకసారి స్ప్రేలో వాడానండి మామూలుగా వాడినప్పుడు ఎకరానికి ఒక లీటర్ చొప్పున వాడాను రెండు సార్లు వాడా రెండు సార్లు వాడాను దాంతో మీకు రిజల్ట్ ఏమేమి గమనించారు మొత్తం నలుపు మీద ఉంటుంది అంటున్నారు బలంగా ఉంటుంది బలంగా ఉంటుంది మొక్క ఏపుగా బ్రహ్మ అంటే ఏరు అనేది గొప్పగా ఉంది ్రహ్మాండంగా ఉందండి పిలక శాతం కూడా విపరీతంగా వస్తుంది మన హీల్డింగ్ కూడా మామూలుగా పాతకం మన ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ ఎయిట్ థర్టీ కింటాస్ వచ్చేది కదా ఇప్పుడు ఫోర్ ఫైవ్ కింటాస్ అదనంగా వస్తుంది ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు ముప్పై ఐదు దాకా వస్తుందండి నేను ఇంకా ఏమైనా ప్రొడక్ట్స్ ఉన్నాయా అని చూసినప్పుడు వాళ్ళు అన్నారు ఈ ప్యాడీ కింగ్ అనే ప్రొడక్ట్ మనకి ప్రిఫర్ చేశారండి మీరు వేస్తున్న రసాయన ఎరువులతో పాటు ఇది కలిపి వేయండి అని అన్నారు కానీ వాళ్ళు రసాయన ఎరువులు తగ్గించుకుని వేయండి అని చెప్పారు కానీ మనకి ఏమో వస్తుందో రాదో హిల్డింగ్ అని చెప్పి మనం ఫస్ట్ దపాగా ఒక కిలో కాడికి వేసానండి ప్యాడికింగ్ అనేది ఫస్ట్ నాటేసే దశలో నాటేసిన తర్వాత యూరియాలో కలిపి ఒక కిలో కడికి వేసానండి నాటేసిన తర్వాత ఒక రెండు రోజులకి నాటే అంటే నారు కోలుకోవాలి కదండి పాయల్లో నడిచినప్పుడు వేసాము మళ్ళీ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ కి మళ్ళీ వేసాను యూరియాలో కలిపి వేసానండి ఫస్ట్ దప్పాలో ఒక హాఫ్ హాఫ్ బ్యాగ్ లోనే వేసాను రెండో దప్పాలో ఒక సంచిలో కలిపి వేసాను అన్ని పొలాలకి వేయలేదండి ఒక టూ ఎకర్స్ వేసాను అయితే వేసిన పొలము ఇప్పుడు వేసి నెల రోజులు అవుతుందండి నెల రోజులు అవుతున్నా కానీ నలుపు దిగట్లేదు పొలం కూడా మూడో కోట వేసినట్టు వచ్చిందండి పిలక శాతం కూడా విపరీతంగా ఉంది ఓకే ఇది వాడిన తర్వాత మూడో కోట కూడా వేయాలా వద్దా అన్నట్టుగా పొలం ఉంది ఓకే చైతన్య గారు ఇప్పుడు మరి ఇప్పుడు ఈ ప్యాడికింగ్ కానీ నానోగాళ్ళు కానీ వాడటం వల్ల రిజల్ట్ బాగుంది అంటున్నారు అసలు ఈ మొక్కకి ఏ విధంగా ఉపయోగపడితే అసలు ఏం చేస్తాయి ఇవి మొక్కకు కావలసిన పోషకాలు అనేవి మనం వేసిన యూరియా కానీ డిఏపి కానీ అవి మొక్కకి అందేలా త్వరగా అందేలా అన్నమాట ఇవి ఏరు వ్యవస్థ అనేది పెరుగుతుంది దాని మూలంగా ఏంటంటే మనకి పిలకలు అవి అనేవి గ్రోతింగ్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది మనం వేసిన ఇప్పుడు ఎరువు కొంత తీసుకుంటది తీసుకోకపోదండి ఒక్కొక్క టైంలో ఇవి జత చేయడం మూలంగా మనకి ఏంటంటే గ్రోత్ ఏరుకి పట్టి ఏరు వ్యవస్థ మంచిగా ఉండి ఈ పిలకలు అనేవి వస్తాయి మళ్ళీ మనం వేసిన ఎరువు కూడా తొందరగా తీసుకుంటుంది నేను గమనించింది పౌడర్ రూపంలో ఉంటుంది ఈ కలిపేసి జల్లేస్తాం అండి అంటే మీరు రసాయన వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఈ రెడ్డి తో కలిపేస్తున్నారు వేసుకోవచ్చండి ఇది ఇది పూర్తిగా ఆర్గానిక్ దీని వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి ఇది ఏంటంటే ఇది ఐటమ్ మూలంగా మొక్క ఎదుగుదల కూడా చాలా ఉంది మొక్కకి కావాల్సిన పోషకాలు ఈజీగా అందుతున్నాయి మళ్ళీ మనం వేసిన ముందు ఒక్కసారి వేస్తే అది దాదాపు నెల రోజుల దాకా కూడా మలుపుగా ఉంటుంది అవసరం లేకుండా పోతుంది మొత్తం అవునండి తెలుస్తుంది అండి ఎరుపు అయిపోయింది ఓకే మొత్తంగా మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఈ ప్రోడక్ట్ గురించి ఎంత వరకు రికమెండ్ చేస్తారో అసలు మీరు ఏం చెప్తారు మీ అభిప్రాయం చెప్పండి నేను ప్రతి ఒక్క రైతుకి తెలియజేయడం ఏంటంటే ఇది యూజ్ చేయడం మూలంగా మనకి మొక్కకి కావలసిన పోషకాలు అనేది విపరీతంగా అందుతాయి అంది మనం వేసిన రసాయన ఎరువులు డిఏపి కానీ లేకపోతే బీస్ బీస్ కానీ అవి త్వరగా మొక్కకు అంది మొక్కని బలంగా చేకూరుస్తుంది విపరీతమైన పిలకలు రాబడుతుంది ఉందండి పొలం కూడా గ్రోతింగ్ అనేది విపరీతంగా ఉంటుంది మనం ఇంకొక దప్ప వేయాల్సిన అవసరం లేకుండా పొలం కూడా అంటే మనకి ఖర్చు కూడా ఖర్చు వేరియేషన్ చూసుకున్నా గానీ ఒక ఫైవ్ థౌజండ్ దాకా ఖర్చు వేరియేషన్ కూడా తగ్గుతుంది యూజ్ చేయడం మూలంగా ఖర్చు తగ్గించుకోవచ్చు మీరే తగ్గిలేరు కానీ నేను తగ్గిలేదు నేను నేను దాదాపు ఇప్పుడు ఏదన్నా కానీ ఒక ఫైవ్ థౌసండ్ దాకా తగ్గినట్టే అండి నేను యూజ్ యూజ్ చేయాలా వద్దా అన్నట్టు అనిపిస్తుంది ఐదు వేలు తగ్గినట్టే దిగుబడి పరంగా దిగుబడి దిగుబడి విపరీతమైన దుబ్బు శాతం ఎక్కువ ఉందండి దుబ్బు శాతం ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా మనకి దిగుబడి అనేది వచ్చేస్తుంది గింజ గాని పూర్తి స్థాయిలో పాలు పోసుకోవటం గింజ షైనింగ్ ఇప్పుడు మార్కెట్ లో గింజకు వాల్యూ ఉంటాం ఏమైనా ఉన్నాయా గింజ షైనింగ్ ఉంటదండి ఇది నానగోళ్లు యూజ్ చేయడం మూలంగా గింజ కూడా షైనింగ్ ఉంటది గింజల దృఢత్వం అనేది ఎక్కువ ఉంది మనకి దా దృఢత్వం ఎక్కువ ఉంది అనుకోండి ఆటోమేటిక్ గా మనకి దిగుబడి వచ్చినట్టే కదా మనకి క్వింటాల్స్ అనేది పెరుగుతుంది ఐదు క్వింటా మూడు నుంచి ఐదు క్వింటాలు ఈజీగా ఐదు వేసేసుకోవచ్చండి ఐదు ఇప్పుడు క్వింటాల్ ధర రెండు వేలు అట్లా ఉంది కాబట్టి ఐదు ఓకే చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారు చూసినప్పుడు ఈ చూసి ఏం ఏం వాడేవు నువ్వు ఏం వాడావు చెప్పు అది మేము తీసుకుంటాం అన్నట్టుగా అందరూ అంటున్నారు చెప్తున్నారు చెప్తున్నా అండి ఇది మాతి వాళ్ళది గోల్డ్ అనేది యూజ్ చేశాను ఇది అమెజాన్ లో కూడా దొరుకుతుంది కాల్ చేయండి అని చెప్పాను ఓకే మనం వీడియో చూసినా కూడా తీసుకోవచ్చు ఈజీగా తీసుకోవచ్చు వాడుకోవచ్చు కూడా ఓకే చైతన్య గారు థ్యాంక్స్ అండి థ్యాంక్స్ అండి ఇదండి చూశారు కదా చైతన్య గారు అయితే కనుక మొదట పూర్తిగా మొద పదే పది సంవత్సరాల నుంచి రసాయన వ్యవసాయం చేస్తున్నప్పటికీ ఏంటంటే భూమి పూర్తిగా చౌడుబారిపోయి దిగుబడులు తగ్గుతున్నాయి ఖర్చు పెరుగుతున్న ఉద్దేశంతో గత సంవత్సరం అయితే కనుక వీడియోలు చూసి అయితే కనుక ఎకోటెక్ నుంచి నేనగొళ్ళు తెప్పించుకుని వాడటం జరిగింది మొత్తం రెండు దఫాలుగా వాడటం వల్ల దిగుబడి మూడు నుంచి ఐదు గుంటల వరకు దిగుబడి వచ్చింది ఎక్కువ రోజులైతే కనుక పంట అనేది నలుపు మీద ఉంటుంది అది పిలక రావడం అలాగే గింజ అనేది దృఢత్వంగా రావటం మంచి షైనింగ్ రావటం గమనించారు అయితే ఈ సంవత్సరం ఏంటంటే భూమికి కూడా ఈ రసాయన ఎరువుల్లో ఈ యాడికింగ్ కలిపేసుకుంటారు పూర్తిగా మనం వేసేటువంటి రసాయన ఎరువులన్నీ కూడా భూమికి పట్టి అలాగే మొక్క పూర్తిగా తీసుకోవడానికి భూమిలో ఉన్నటువంటి పోషకాలను గ్రహించడానికి కానీ ఎక్కువ ఎరువు వ్యవస్థ పెరగడానికి పిల్లలు అధికంగా రావడానికి అయితే అని చెప్తున్నారు మామూలుగా అయితే వీళ్ళు మూడు దఫాలుగా అయితే రసాయన ఎరువులు వేయడం జరుగుతుంది రెండో దఫా వేసినప్పటి నుంచి ఇప్పుడు ముప్పై రోజులు అవుతున్నా సరే ఏం బలం తగ్గకుండా మంచి నలుపు మీద అయితే ఉంది పిల్లక బాగా చేసింది అని చెప్పి గారు చెప్తున్నారు మూడో దఫా ఎరువులు వేయాల్సిన అవసరం కూడా రాదేమో పూర్తిగా మూడో దఫా ఎరువులు ఖర్చు తగ్గినట్టు అని చెప్పి చైతన్య గారు చెప్తున్నారు పూర్తిగా రసాయన ఎరువులు వాడిని అయితే కనుక పదిహేను రోజులకి ఏర్పొచ్చు చేసేయడం దిగుబడి తగ్గటం కానీ లేకపోతే బలంగా లేదు పోవడం కానీ గమనించారని చెప్తున్నారు కాబట్టి రైతులు కూడా ఎవరైనా సరే ఈ ప్యాడికింగ్ కానీ లేదా నేనగళ్ళు కానీ వాడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడిన నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక ఉన్నటువంటి మొత్తం వ్యాఖ్యలు కనీసం సగంలో కనుక వాడి చూస్తే మీరే డిఫరెన్స్ అబ్జర్వ్ చేస్తారు మీరే పక్కన ఉన్న రైతులకు కూడా చెప్పే అవకాశం ఉంది కాబట్టి వీడియోలో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇది రోజు వీడియో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఇంకా మీరు మన ఛానల్ సబ్స్రైబ్ చూస్తుంటే పక్కన సబ్క్రైబ్ అవ్వండి పక్కన ఉన్న క్లిక్ చేసి నోటిఫికేషన్ చర్యలు తీసుకెట్టుకోండి థ్యాంక్ యూ చైతన్య గారు థ్యాంక్ యూ అండి